నమస్తే, welcome to I S R nine news. Jaggayyapeta నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు ప్రెస్ మీట్. నిన్న జగ్గయ్యపేటలో జరిగిన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం, బహిరంగ సభకు పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు తరలిరావడం అభినందనీయం. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు పాల్పడితే ప్రజల తరపున పోరాటం చేస్తాం. ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడే పార్టీ ఒక వైసీపీ పార్టీ మాత్రమే. కూటమి ప్రభుత్వంపై ఆరు నెలల కాలంలోనే అన్ని వర్గాలలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా వైసీపీ ప్రభుత్వంలో చెప్పిన సమయానికి పథకాలు అమలు చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డిది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ మార్కపూడి గాంధీ, కౌన్సిలర్ వట్టెం మనోహర్, నంబూరు రవి, చౌడవరపు జగదీష్, బద్దు నాయక్, బూడిద నరసింహారావు, కన్నమాల శ్యాములు, శ్రీనివాస్ గౌడ్, మాతంగి నాగబాబు, హుసేన్, ఉపేంద్రారెడ్డి, సత్య శ్రీనివాస్, న్యాయవాది శ్రీను, వినోద్, వైసీపీ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం సాయంత్రం జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం, అలానే నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం, ఈ రెండు కార్యక్రమాలను కూడా ఊహించని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని విజయవంతం చేయడాన్ని నేను అందరికీ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నిన్న వాతావరణం మధ్యాహ్నం పూట కొంత అనుకూలంగా లేకపోవడం వల్ల కొంత భయపడిన మాట వాస్తవం. అయినప్పటికీ కూడా సాయంత్రానికి వాతావరణం క్రమంగా అనుకూలంగా ఉండటం, అలానే కార్యకర్తలు కూడా వేలాదిగా అన్ని గ్రామాల నుంచి కూడా తరలి రావటం, జగ్గయ్యపేట పట్టణంలో కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు రావటం, మరి మేము సుమారుగా మరి రెండు వేలు వస్తే బాగుంటుంది అని అనుకుంటే దానికి రెట్టింపుగా నాలుగు వేల మందికి పైగా కార్యకర్తలు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది అని చెప్పి, అలానే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు స్వాగతిస్తున్నారు. పార్టీ క్యాడర్ ఎక్కడా కూడా చెక్కు చెదరలేదు, పార్టీ చాలా బలంగా ఉంది అనే మెసేజ్ని నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తెలియజేసే వారందరికీ కూడా ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారికి, అలానే విజయవాడ సెంట్రల్ మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారికి, అలానే నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారికి, ముగ్గురికి కూడా జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కృషి చేసినటువంటి పార్టీ పార్టీలో ఉన్న వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, రైతులు, ముఖ్యంగా మహిళా సోదరిమణులు, యువత, వాలంటీర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్సు, అలానే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి సహకారమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగ్గయ్యపేట నియోజకవర్గానికి మీరు అందించాలని చెప్పి, మీ అందరికీ కూడా నేను ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటానని చెప్పి, మీ కష్టంలో కానీ సుఖంలో కానీ మీతో భాగస్వామ్యంలో నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.